పెద్దపల్లి జిల్లాలో చలి తీవ్రత రోజురోజుకు పెరుగుతోంది. గత రెండు రోజులుగా రాత్రి ఉష్ణోగ్రతలు పది నుంచి పదమూడు డిగ్రీలకు పడిపోయాయి. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో చలి మరింత ఎక్కువగా ఉంటోంది. పట్టణాలు, పల్లెల్లో ప్రజలు బయటకు రావడానికే వణుకుతున్నారు. ఉన్ని బట్టలు, జాకెట్లు కొనుగోళ్లకు షాపుల్లో బారులు తీరుతున్నారు. ఈ సందర్భంగా రాజస్థాన్ వ్యాపారి విక్కీ మాట్లాడుతూ చలి తీవ్రత పెరుగుతుండడం వల్ల స్వెటర్లు, జాకెట్లు అమ్ముడవుతున్నాయని తెలిపారు. గతేడాది కంటే ఈ ఏడాది ఆదాయం ఎక్కువగా ఉందన్నారు. Ramagundam regional medical officer doctor Raju మాట్లాడుతూ చిన్నపిల్లలు, వృద్ధులు ఎక్కువ జాగ్రత్తగా ఉండాలన్నారు. జ్వరం, దగ్గు వస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించాలని సూచించారు.
ఇక్కడ ఉండే ప్రజలకు విన్నవించేది అంటే సడన్ గా ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. అంటే ఫోర్టీన్ ఫోర్టీన్ డిగ్రీస్ మైనస్ వస్తుంది, ఇంకా పడిపోయే అవకాశం ఉంది. మెయిన్ గా ఊపిరితిత్తులు ఆస్తమా ఉండే వాళ్ళకు అసలు చలికి ఎక్స్పోజ్ కాకూడదు. పిల్లలు కూడా ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది కాబట్టి, వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉంటుంది కాబట్టి వీళ్ళు కూడా ఈ చలికి ఎక్కువ ఎక్స్పోజ్ కాకుండా ఉలెన్ కాటన్ వేసుకుంటూ యాక్చువల్లీ రూమ్ టెంపరేచరు ఆప్టిమమ్ అంటే twenty eight degrees centigrade maintain చేసుకునే విధంగా రూమ్ టెంపరేచర్లో ఉండండి. అవస్థలు ఉంటే కనుక వెంటనే మా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి సంప్రదించండి.
तो राजस्थान से इधर हम स्वेटर कोट बेचने आए, जैसे कि गर्म कपड़े। ये रामागुंडम में है। रामागुंडम में तो हर प्रकार का माल मिलता है हमारे पास। तो अच्छा सर्दी गिर रहा है इधर इस बार। सर्दी गिरने से माल भी अच्छा बिक रहा है और माल भी सेलिंग हो रहा है अच्छे वाला।
తెలంగాణలో కూడా చలి తీవ్రత కొనసాగుతోంది. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో వచ్చే రెండు రోజులు తీవ్రమైన చలిగాలులు వీస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, నిర్మల్, ఆదిలాబాద్లో ఎల్లో అలర్ట్ జారీ చేసినట్లు పేర్కొంది. ఆదిలాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, ఆసిఫాబాద్, కొమరం భీం, నిర్మల్ జిల్లాలతో పాటు మరో ఐదు జిల్లాల్లో తీవ్రమైన చలిగాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది. కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే నాలుగు నుంచి ఐదు డిగ్రీల సెల్సియస్ వరకు తగ్గే అవకాశం ఉన్నదని పేర్కొంది. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ యూలో కనిష్ట ఉష్ణోగ్రతలు ఆరు పాయింట్ ఎనిమిది డిగ్రీలు, సంగారెడ్డి జిల్లా కోహీర్లో ఏడు పాయింట్ ఎనిమిది డిగ్రీలు, రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగిలో ఎనిమిది డిగ్రీల సెల్సియస్గా నమోదైనట్లు వెల్లడించింది. రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని, చలిగాలుల తీవ్రత నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు.